హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరకరలాడే గోధుమ పిండితో అప్పడాలు కానీ లేకపోతే స్నాప్స్ పిల్లలకు రుచికరమైనవి. దానికి కావాల్సినవి నేను మూడు కప్పులు అంటే మూడు కప్పులు గోధుమ పిండి, అంటే నేను ఇప్పుడు వాము వేస్తున్నాను చూడండి, ఆ కప్పుతో మూడు కప్పులు తీసుకున్నాను. తగినంత సాల్టు, ఒక స్పూను సుమారు స్పూను జీలకర్ర, స్పూను సుమారు స్పూను వాము తీసుకున్నాను. ఒక మూడు స్పూన్ల నెయ్యి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే నెయ్యి తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి హెల్దీ ఉంటుంది కాబట్టి నెయ్యి తీసుకున్నాను. మీరు నెయ్యి అవసరం లేదనుకుంటే నూనె వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేశానండి. చాలా అంటే కలుపుతూ కలుపుతూ అది మనం కలిపితే ఎలా అంటే ముద్దలాగా రావాలి. అలా కలుపుతూ కలుపుతూ మనం వేసిన ఇంగ్రీడియంట్ బాగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనం పిండి ఎంత బాగా కలిపితే మనకి చిప్స్ కానీ అప్పడాలు కానీ అంత బాగా వస్తాయి. పిండి ఒకటే కాకపోతే వెరైటీ వెరైటీ చిప్స్ కానీ అప్పడాలు కానీ వేసుకోవచ్చు. అది స్క్వేర్గా అయినా రౌండ్గా అయినా అది వేసుకోవచ్చండి. మా పిల్లలకి ఇవి చాలా ఇష్టము. దాంట్లో కొంచెం స్పైసీగా ఉండటానికి నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. స్పూన్ కారం వేసుకొని ఆ కారం కలిసేంత వరకు కలుపుతూనే ఉన్నాను. అలా కలిపి ముద్దలు ఆ గ్లాసుతో నాకు గ్లాసున్నర వాటర్ పట్టినాయండి. వాటర్ పోసి కొంచెం మెత్తగా పక్కన పెట్టుకోవాల్సిన అవసరమేం లేదు. మనం మామూలు ఒక మాదిరి కలుపుకొని, దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మామూలు కలుపుకొని ఉండలు చేసుకోవచ్చు అనమాట. ఒక మాదిరి నా చేతికి నా చేతి సైజు తీసుకున్నానండి ఉండలు. మనం చపాతీ ఎట్లా చేసుకుంటామో సేమ్ అలాగే చపాతీ పిండిలాగానే ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకుంటే మనకు తెలిసిపోద్ది అనమాట, ఎంత సైజ్ అయితే తెలి పిండి సరిపోద్దో ఆ పిండిని బట్టి మనం తీసుకోవాలి. చపాతీ పిండి బాగా అట్లా కొలుకుని ఉండ పిండి మొత్తం ఉండలు ఉండలు చేసుకున్నానండి. ఉండలు మొత్తం చేసుకున్న తర్వాత ఒకటి చిన్నది ఒకటి పెద్దది రాకుండా సమాన సైజులో ఉండలు తీసుకుంటున్నాను అండి. మనం ఉండలు చేసుకునే దాన్ని బట్టి రొట్టెలు రొట్టెలు బాగా వస్తాయి. ఆయిల్ తక్కువ కావాలి అనుకుంటే గట్టిగా ఉండాలి పిండి అన్నది. నీకు నేను చూపిస్తున్న మాదిరిగా గట్టిగా ఉంటే సరిపోద్ది అన్నమాట. అంతకు మించి అవసరం లేదు. అట్లా ఉండలు చేసి అన్నీ ఉండలు చేసుకున్నానండి. ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మా ఇంట్లో సమయానికి అప్పడాలు చేసే పీట లేదండి, చపాతీ చేసే పీట లేదు. ఎలా అని ఆలోచిస్తుంటే నాకు ఒక ఐడియా తట్టింది. మనకి ఎలా అయితే చపాతీ చపాతీలాగా చేసుకోవాలి. ప్లేటును బోర్లు ఇచ్చి చపాతీలాగా చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి కూడా. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు, పీటే కావాలని అవసరం లేదు. మంచిగా వచ్చాయి. ఇందులో నేను టైప్ చూపిస్తాను. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మన పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు. నాకు ఇలా చేయటం కూడా చాలా ఇష్టము, కానీ ఫస్ట్ టైం యూట్యూబ్లో పెడుతున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ మీకు ఏం చెప్పాలి అనుకున్నానంటే, మనకి రౌ చపాతీ అనేది రౌండ్ రాకపోయినా పర్లేదండి, తీస్తే అట్లా వస్తే చాలు. మన అంచులు మందంగా ఉంటాయి కదా, మందంగా లేకుండా అలా చూసుకొని, మా ఇంట్లో నెయ్యి పోస్తున్న మూతుంది, దాంతో రౌండ్గా కావాలనుకునే వాళ్ళు దాంతో అట్లా అనుకుంటే మంచిగా వచ్చేస్తాయి. ఎలా అంటే మనకు హోటల్లో కొనుక్కున్నంత, మనం హోటల్లో హోటల్లో ఎలాగైతే వస్తాయో అన్ అలాగే వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. నేనైతే చాలా బాగా చేశాను, మంచిగానే వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. చూడండి, నాకు ఈచ్ వన్ ఫోర్ వచ్చాయండి. ఆ ఫోర్ ఆ ఫోన్ పక్కన ఫోర్ పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అట్లనే పక్కన పెట్టుకున్నాను. మీకు ఇంకోటి చూపిస్తానండి. స్క్వేర్ అనమాట. మామూలుగా మన పిల్లలు చిన్న చిన్న అయితే తింటారు కదా, చిప్స్ చిప్స్ లాగా ఈ హెడ్జ్లు కట్ చేసి తీసుకున్నానండి. హెడ్జ్లు కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్ లాగా ఆ అంచులు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న షాక్తో చిన్న చిన్నగా పీసులు కోసేసానండి. చిన్న చిన్న పీసులు చూడటానికి బాగా బాగా వచ్చాయి. చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకొని చిన్నగా కోసుకోవాలండి, జాగ్రత్తగా కోసుకోవాలి, అవి లేచి వస్తాయి. నేను నిదానంగా కోసాను.
ఇంకో చపాతీ తీసుకున్నాను. తీసుకొని వీటిని స్క్వేర్ స్క్వేర్ కాదు డైమండ్ షేప్ డైమండ్ షేప్లో కట్ చేశానండి. డైమండ్ చాలా బాగా వచ్చాయి. డై ఇది డైమండ్ షేప్ అండి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. మీకు త్రీ టైప్స్ చూపిస్తున్నాను. డైమండ్ షేప్లో వచ్చాయండి ఇవి. ఇవి ఒక టైపు, అదొక టైపు, అవి ఒక టైపు తీసుకున్నాను. మొత్తం మూడు చూపిస్తున్నాను. మూడు కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి మీ అంటే ఈ పిల్లలకి ఏ ఎలా ఇష్టమైతే అలా పెట్టవచ్చు అనమాట. కొంతమంది డైమండ్ షేప్ కావాలంటే స్క్వేర్ కావాలంటారు, రౌండ్ కావాలంటారు. కాబట్టి ఎట్లా ఇష్టమైతే అట్లా పెట్టవచ్చు. నేను అలాగే పెడదామని ఫిక్స్ అయినాను. ఈ ఇప్పుడు మనం ఇట్లా తీసేటప్పుడు ఈ పక్కన సైడ్లో పిండి మిగిలిద్ది అండి, దాన్ని మళ్ళీ ముద్దలాగా చేయటం ఎందుకు అని వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను అనమాట. చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. మనం అట్లా అంటే అవి పైకి వచ్చేస్తాయి. మిగిలిన పిండిని మిగిలిన పిండిని ఇంకా అది ముద్దలాగా చేసుకోవడం ఎందుకు, టైం వేస్ట్ అని చిన్న చిన్నగా షాప్తో కట్ చేశానండి. ఇవి కూడా ఏ షేప్ కావాలనుకున్న వాళ్ళకి ఆ షేపు, నాకు ఆ షేప్ కావాలి, ఈ షేప్ కావాలి అంటారు కండి. మా పిల్లలైతే అలాగే అడుగుతారు. అందుకని వాళ్ళ కోసం ఇష్టం వచ్చినట్టుగా అట్లా కట్ చేశాను చిన్న చిన్న పీసులుగా. బాగా వచ్చాయి. వాటన్నిటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. నూనె బాగా వేయించిన తర్వాత వాటిని వేసానండి. వాటిని వేసి ఎమ్మట తిప్పకూడదండి. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని నిదానంగా వేసిన కాసేపు నిదానంగా ఒక టూ మినిట్స్ అయిన తర్వాత నిదానంగా చూడండి, నిదానంగా వేస్తూ ఉంటే అవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వే వేయించుతూనే ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేయించుతూనే ఉండాలి. వాటిని గోల్డ్ కలర్ రాగానే వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి డైమండ్ షే ఫస్ట్ చూపించినవి స్క్వేర్ అండి, ఇవి డైమండ్ షేప్ అండి. అవి మంచిగా కలర్ వస్తాయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుతూనే ఉండాలి. ఇవి వచ్చేసి అప్పడాల టైపు, అప్పడాలలాగా చేశానండి. ఇవి కూడా చాలా చూడండి ఎంత చక్కగా చూడటానికి ఎంత బాగున్నాయో. ఇవి కూడా ఒకటి, వీటిని కూడా వేసాను, మంచిగా వచ్చాయి. అట్లా అనుకుంటుంటే చూడు పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయి, మస్తు అనిపించింది ఎంత చక్కగా వచ్చాయో. హోటల్ కంటే మనం చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇవి ఒక టైపు, అవి ఒక టైపు బాగా వచ్చాయి.
ఆ గోల్డ్ కలర్ లాగానే వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అవి తీసి పక్కన
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో.
చాలా
చాలా బాగా వచ్చాయి, కరకరలాడుతున్నాయి.
చూడండి, ఒక లైట్గా
చూడండి, ఒక ఐటమ్తో త్రీ. లైట్గా ఏంటి లైట్గా ఆయిల్ కాలింది.
లైట్గా వాళ్ళు
వాళ్ళు ఇష్టంగా తింటున్నారు.
చాలా ఆయిల్ తక్కువ పట్టింది.
చాలా ఆయిల్ తక్కువ పట్టింది.
ఇలా డబ్బా ఏమన్నా ఆయిల్ అయితే లైట్గా
ఇలా డబ్బా పోసేసాను. ఏమన్నా ఆయిల్ అయితే లేదు, లైట్గా ఏమన్నా ఉంటుందేమో అని చేసి పేపర్ వేసేసాను.
పేపర్ వేసేసాను.
మూత పెట్టేసుకున్నాను.